వేసుకునే బట్టల నుండి ధరించే కాళ్ళు చెప్పుల వరకు ప్రతిదీ కూడా లావణ్య త్రిపాఠికి అందిస్తూ తండ్రి స్థానంలో ఎంతో ఘనంగా లావణ్య త్రిపాఠి శ్రీమంతపు వేడుకలు సెలబ్రేట్ చేస్తూ వచ్చేసిన Ram Charan. ఇప్పటికే లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ని పెళ్లి చేసుకునేందుకు మెగా కుటుంబంలో ఒక కోడలుగా అడుగు పెడుతూ ఇండస్ట్రీకి దూరం అయిపోయింది. సినీ కెరియర్కి పూర్తిగా బ్రేక్ ఇచ్చేసిన లావణ్య త్రిపాఠి ఇక తన పద్ధతులు రామ్ చరణ్ని ఎంతగానో ఆకట్టుకుంటూ వచ్చేసాయి. ఈ భాగంగానే ఎంతో చేరువగా లావణ్యతో మంచి ఫ్రెండ్షిప్ని కూడా ఇంట్లో కొనసాగిస్తూ ఉంటారు చరణ్. ఇక లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ కావడంతో తన ప్రెగ్నెన్సీ గుడ్ న్యూస్ని ముందుగా ఆనందపడుతూ వచ్చేసింది రామ్ చరణే. ఈ భాగంగానే షూటింగ్స్ అన్నింటినీ పక్కన పెట్టి కుటుంబ సభ్యుల మధ్యన ఎంతో సింపుల్గా అయితే చిన్న శ్రీమంతపు వేడుకని Ram Charan అరేంజ్ చేస్తూ వచ్చేశారు. ఇక నెలలు నిండుతున్న లావణ్య త్రిపాఠికి ఇక తన షూటింగ్స్తో టైం ఇచ్చే సమయం లేక Ram Charan తనకున్న సమయంలోనే చిన్న శ్రీమంతపు వేడుకని అరేంజ్ చేస్తూ వచ్చారు. వాటికి సంబంధించిన కొన్ని విజువల్స్ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. అయితే ఇక్కడ Ram Charan స్వయాన తను వేసుకునే బట్టల నుండి తను ధరించిన గాజుల వరకు ప్రతిదీ కూడా కొనిపెట్టి ఈ శ్రీమంతాన్ని జరిపించుతూ వచ్చేశారు. ఇలా తండ్రి బాధ్యతని నెరవేరుస్తూ తన తల్లిదండ్రులకి కాస్త శ్రమ తగ్గించాడని చెప్పొచ్చు లావణ్య విషయంలో. ప్రస్తుతం ఆ ఫొటోస్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. వాటన్నిటిని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.